ఈ నియోజకవర్గానికి సంబంధించిన బుట్టమ్మ నా చెల్లెలు, సౌమ్యురాలు, బీసీ కులానికి చెందిన నా చెల్లెమ్మ, ఆర్థికంగా కూడా పాపం అంతంత మాత్రంగానే ఉంది. ఇది మార్చి నెలాఖరులో ఎన్నికల ప్రచారంలో సీఎం Jagan mohan reddy గారు అన్న మాటలు. ఆ ఒక్క మాటనే tdp సోషల్ మీడియా తెగ వైరల్ చేసింది. అవునా, నిజమే, butta renuka ఆస్తి అంతంత మాత్రమేనా? Jagan చెప్పేవన్నీ పచ్చి అబద్ధాలు, కావాలంటే ఈ ప్రూఫ్స్ చూడండి అంటూ ఓ వీడియోను తెగ వైరల్ చేసింది. గతంలో ఓ ఇంటర్వ్యూలో భాగంగా ఆమెకు ఏమేం వ్యాపారాలు ఉన్నాయన్నది butta renuka గారు ఊసగుచ్చినట్టు వెల్లడించారు. Education and automobiles and hospitals వ్యాపారాలు ఉన్నాయి. హాస్పిటాలిటీలో ఒకే ఒక హోటల్ ఉంది. ఎడ్యుకేషన్ విషయానికి వస్తే మెరిడియన్ స్కూల్స్ ఉన్నాయి, 3 బ్రాంచులు ఉన్నాయి. ఆటోమొబైల్స్ విషయానికి వస్తే హోండా 2 వీలర్ డీలర్షిప్ ఉంది. ప్రతుల్ హోండా పేరుతో ఆ బిజినెస్ నడుస్తూ ఉంటుంది. Tata Motors 4 wheelers, Butta convention hall కూడా ఉంది అంటూ butta renuka చెప్పిన ఆ లిస్టును చూసి వామ్మో, వీళ్ళు నిజంగా పేదవారా, ఆర్థికంగా అంతంత మాత్రమే అని ఎలా చెప్తున్నావయ్యా అంటూ tdp సోషల్ మీడియా వింగ్తో పాటుగా సగటు నెటిజన్లు కూడా తెగ ట్రోల్ చేశారు. అయితే ఆ ఇంటర్వ్యూ ఎప్పటిదో పాతది. ఎన్నాళ్ళు ఆమె అధికార పార్టీలో ఉన్నారు. ఈ 5 ఏళ్లలో ఆమె తన వ్యాపారాన్ని కూడా విస్తరించే ఉంటారు కూడా. మరి ప్రస్తుతం butta renuka గారి ఆస్తి ఎంత, భర్తతో కలిపి ఆమెకు ఉన్న మొత్తం ఆస్తి ఎన్ని కోట్లు, అలాగే ఆమె కుటుంబానికి ఉన్న మొత్తం అప్పుల విలువ ఎన్ని కోట్లు, Jagan చెప్పినట్లు నిజంగానే ఆమె ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమేనా అన్నది ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. Butta Renuka Yemmiganur అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఈసారి ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలోకి దిగుతున్నారు. ఏప్రిల్ 18వ తారీఖున ఆమె తన నామినేషన్ను సమర్పించారు. ఆ ఎన్నికల అఫిడవిట్లో సమర్పించిన వివరాల ప్రకారం butta renuka 2018-19 ఆర్థిక సంవత్సరంలో ఏకంగా 76,37,777 రూపాయల ట్యాక్స్ను ప్రభుత్వానికి కట్టారు. అలాగే 2019-20 ఆర్థిక సంవత్సరంలో 84,16,690 రూపాయల ట్యాక్స్ను ప్రభుత్వానికి చెల్లించారు. ఇక 2020-21 ఆర్థిక సంవత్సరంలో 94,94,850 రూపాయల ట్యాక్స్ను ప్రభుత్వానికి కట్టగా 2021-2022 ఆర్థిక సంవత్సరంలో 1,37,74,942 రూపాయల ట్యాక్స్ని అయితే ప్రభుత్వానికి కట్టారన్నమాట. ఇక 2022-23 ఆర్థిక సంవత్సరంలో 1,72,28,196 రూపాయల ట్యాక్స్ని అయితే ప్రభుత్వానికి butta renuka గారు సమర్పించారు. ఇక ఆమె భర్త బుట్ట శివ నీలకంఠ గారు అయితే 2018-19 ఆర్థిక సంవత్సరంలో 18,40,005 రూపాయల ట్యాక్స్ను ప్రభుత్వానికి చెల్లించారు. ఆ తర్వాత 2019-20 ఆర్థిక సంవత్సరంలో 16 లక్షల రూపాయల ట్యాక్స్ను ప్రభుత్వానికి చెల్లించారు. ఇక ఆ తర్వాత 2020-21 ఆర్థిక సంవత్సరంలో 3,45,550 రూపాయల ట్యాక్స్ను ప్రభుత్వానికి చెల్లించారు. ఇక 2021-22 ఆర్థిక సంవత్సరంలో 59,57,002 రూపాయల ట్యాక్స్ను ప్రభుత్వానికి బుట్ట నీలకంఠం గారు సమర్పించారు. ఇక 2022-23 ఆర్థిక సంవత్సరంలో అయితే 55,48,345 రూపాయల ట్యాక్స్ని అయితే బుట్ట నీలకంఠ గారు ఈ ప్రభుత్వానికి చెల్లించారన్నమాట. ఇక వీరిద్దరి మీద ఆధారపడి ఉన్నవి ఎవరు కూడా లేరన్నమాట. డిపెండెంట్స్ ఎవరు కూడా వీరిద్దరి మీద ఆధారపడి లేరు. అందువల్ల డిపెండెంట్స్ అనే కాలంలో నిల్ అనే చూపించారు. ఇక వీరిద్దరి పేరు మీద ఉన్న ఆస్తి ఎంత? సో ఆస్తి అనేది రెండు రూపాల్లో ఉంటుంది. ఒకటి స్థిరాస్తులు, రెండు చరాస్తులు. సో చరాస్తుల వివరాలకి ముందుగా వచ్చేద్దాం. అంతకంటే ముందు వీళ్ళిద్దరి మీద ఏమైనా క్రిమినల్ కేసెస్ ఉన్నాయా అనేది ఒకసారి లుక్ చేద్దాం. ఈ వీళ్ళిద్దరి మీద క్రిమినల్ కేసెస్ అయితే ఏమీ లేవు, కానీ ఒక కేసు అయితే ఉంది. Violation of promulgation order of not take possession of without permission, అంటే violation of income tax regulations అనే దాని మీద ఒక కేసు అయితే వీరి పేరు మీద నమోదై ఉంది. అది కూడా కర్నూలులో అనమాట. సో ఈ ఒక్క కేసు తప్ప వీరిద్దరి పేరు మీద ఎలాంటి కేసులు కూడా లేదు అన్నట్టుగా ఎన్నికల అవుట్ఫిట్లో ఈ butta renuka గారు సమర్పించారు. ఇక వీరిద్దరి పేరు మీద ఎంత ఆస్తి ఉంది అన్నది ఒకసారి లుక్కేద్దాం. ముందుగా butta renuka గారి చేతిలో 75,000 రూపాయల ఆస్తి అంటే నగదు ఉంది అన్నట్టుగా చూపించారు. అలాగే ఆమె భర్త బుట్ట శివనీలకంఠ గారి చేతిలో అయితే 1,42,000 రూపాయల నగదు ఉందంటూ చూపించారు. ఇక వీరిద్దరి పేరు మీద మొదటగా butta renuka పేరు మీద బ్యాంక్ అకౌంట్స్, అలాగే బ్యాంక్ అకౌంట్లో ఏ బ్యాంక్ అకౌంట్లో ఎంత ఉంది, అలాగే ఏమైనా బాండ్స్ ఉన్నాయా, అలాగే ఇంకేమైనా ఇన్వెస్ట్మెంట్లు ఏమైనా ఉన్నాయా, స్కీమ్స్ ఉన్నాయా, లోన్స్ ఉన్నాయా, అలాగే మోటార్ వెహికల్స్ అంటే కార్లు, స్కూటర్లు, అలాగే బైకులు ఇలాంటివి ఏమైనా ఉన్నాయా, వీటి విలువ ఎంత, అలాగే జ్యువెలరీ అంటే బంగారం ఏమైనా ఉందా, వీటి విలువ ఎంత, వీరిద్దరి పేర్ల మీద ఎంతెంత ఉంది అన్నది ఇవన్నీ కూడా ఎన్నికల అఫిడవిట్లో సమర్పించారు. వీటి మొత్తాన్ని కూడా చరాస్తులు అంటారన్నమాట. ఈ చరాస్తులు అయితే మొత్తం మీద butta renuka గారి పేరు మీద 69,80,34,098 రూపాయల చరాస్తి ఉందన్నమాట. ఇక భర్త నీలకంఠం గారి పేరు మీద అయితే 72,66,53,999 రూపాయల చరాస్తి అయితే ఉందన్నమాట. మొత్తం మీద చూసుకుంటే butta renuka గారి పేరు మీద 69 కోట్ల రూపాయల చిల్లర ఉంది. అలాగే బుట్ట నీలకంఠం గారి పేరు మీద 72 కోట్ల రూపాయల చిల్లర అయితే మొత్తం చరాస్తులు ఉన్నాయి. సో వీరిద్దరి పేరు మీద మొత్తం కలిపి 142,46,88,097 రూపాయల చరాస్తులు అయితే ఉన్నాయన్నమాట. ఇక స్థిరాస్తుల లెక్క ఎంత అనేది కూడా ఒకసారి లుక్ చేద్దాం. ఈ స్థిరాస్తులు అంటే దాదాపుగా అగ్రికల్చర్ ల్యాండ్. అగ్రికల్చర్ ల్యాండ్ అంటే వ్యవసాయ భూములు. వ్యవసాయ భూములు అయితే వీరిద్దరి పేరు మీద కూడా ఏమీ లేవు. అలాగే నాన్ అగ్రికల్చర్ ల్యాండ్ కూడా వీరిద్దరి పేరు మీద ఏమీ లేవు. ఇక కమర్షియల్ బిల్డింగ్స్ అయితే వీరి పేరు మీద ఉన్నాయి. అంటే అది కూడా butta renuka గారి పేరు మీద మాత్రమే ఉన్నాయి. కమర్షియల్ బిల్డింగ్స్ అంటే ఈ వ్యాపారాలు చాలా ఉన్నాయి కదా, ఈ వ్యాపారాలకు సంబంధించిన బిల్డింగ్లు అంటే ఎక్కడెక్కడైతే వీరి కంపెనీలు ఉన్నాయి, ఆ బిల్డింగ్ ఆ కంపెనీకి సంబంధించిన విలువ ఎంత, ఆ బిల్డింగ్ విలువ ఎంత అన్నది ఈ లెక్కల్లో చూపిస్తారన్నమాట. అలాగే ఇక రెసిడెన్షియల్ బిల్డింగ్స్ను కూడా ఈ లిస్టులో చూపించారన్నమాట. సో మొత్తం కలిపి 18,75,00,000 రూపాయల స్థిరాస్తి అయితే butta renuka గారి పేరు మీద అయితే ఉందన్నమాట. ఇక విచిత్రం ఏంటంటే butta renuka గారి భర్త పేరు మీద రూపాయి కూడా స్థిరాస్తులు ఏమీ లేవు. అంటే పొలాలు, స్థలాలు, అలాగే కమర్షియల్ బిల్డింగ్లు ఇవన్నీ కూడా butta renuka గారి పేరు మీదే ఉన్నాయి తప్పితే బుట్ట నీలకంఠం గారి పేరు మీద ఒక్క రూపాయి విలువైన స్థిరాస్తి అయితే ఏమీ కూడా లేవు. సో మొత్తం మీద చూసుకుంటే ఈ భార్యాభర్తల ఇద్దరి పేర్ల మీద ఎంత ఆస్తి ఉందన్నది మొత్తం మీద క్లారిటీగా చెప్పుకోవాలంటే చరాస్తుల రూపంలో భార్యాభర్తల ఇద్దరి పేర్ల మీద 142,46,88,097 రూపాయలు ఉంది. అలాగే స్థిరాస్తులు భార్యాభర్తల ఇద్దరి పేర్ల మీద 18,75,00,000 రూపాయల స్థిరాస్తులు ఉన్నాయి. సో స్థిరాస్తులు చరాస్తులు రెండు కలిపి 161,21,88,097 రూపాయల ఆస్తి అయితే భార్యాభర్తలిద్దరి పేర్ల మీద అయితే ఉందన్నమాట. ఇక వీరిద్దరి పేర్ల మీద లోన్లు ఏమైనా ఉన్నాయా, అప్పులు ఏమైనా ఉన్నాయా అన్న వివరాలను ఒకసారి చూస్తే ఇద్దరి పేర్ల మీద కూడా లోన్లు ఉన్నాయి. ఒకటి butta renuka గారి పేరు మీద 3,91,30,700 రూపాయల లోన్ అయితే ఉంది, అంటే అప్పులు ఉన్నాయి. అలాగే భర్త నీలకంఠం గారి పేరు మీద 3,90,85,291 రూపాయల అప్పు అయితే ఉందన్నమాట. సో మొత్తం మీద ఇద్దరి పేర్ల మీద కలిపి 7,82,15,991 రూపాయల అప్పు అయితే butta renuka ప్లస్ బుట్ట నీలకంఠం గారి పేర్ల మీద అయితే ఉన్నాయన్నమాట. మొత్తం మీద చెప్పుకోవాలంటే butta renuka గారికి దాదాపుగా 161 కోట్ల 21 లక్షల రూపాయల ఆస్తి ఉందని మనం ఇందాకే చెప్పుకున్నాం కదా. సో ఈ ఆస్తి మొత్తంలోంచి అప్పులను తీసేస్తే మొత్తం ఆస్తి ఇందాక మనం చెప్పుకున్నట్టు 7,82,00,000 తీసేస్తే మొత్తం ఆస్తి నికర ఆస్తి 153,39,72,106 రూపాయల ఆస్తి అయితే butta renuka ప్లస్ బుట్ట నీలకంఠం దంపతులకైతే ఉందన్నమాట. సో ఇవి వారిద్దరి పేర్ల మీద ఉన్న ఆస్తి లెక్కలు. ఇక ఇన్కమ్ ట్యాక్స్ డ్యూస్ కానీ, జిఎస్టీ డ్యూస్ కానీ, మున్సిపల్ ప్రాపర్టీ ట్యాక్స్ కానీ ఇలాంటివి ఏవి కూడా పెండింగ్లో అయితే ఏమీ లేవు. అలాగే వీరిద్దరికి కూడా బిజినెస్ రూపంలోనే ఈ ఆస్తి వస్తుంది, బిజినెస్ రూపంలోనే ఈ సంపాదన వస్తుంది అనేది butta renuka గారు అయితే ఈ ఎన్నికల అఫిడవిట్లో సమర్పించిన వివరాల్లో వెల్లడించారు. ఇక butta renuka గారు ఎంతవరకు చదువుకున్నారు అన్నది తెలుసుకోవాలని చాలామందికి ఆసక్తి అయితే ఉంటుంది. ఆమె ఎస్ఎస్సి వరకు అంటే 10వ తరగతి వరకు మాత్రమే చదువుకున్నట్టుగా ఆమె సమర్పించిన ఎన్నికల అఫిడవిట్లో వెల్లడించారు. So SSC government high school, Raj Bhavan, Hyderabad, ఇది ఆమె హైయెస్ట్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్. కానీ గూగుల్లో చూస్తేనేమో ఆమె దాదాపుగా డిగ్రీ అంటే గ్రాడ్యుయేషన్ చేసినట్టుగా అయితే ఉంది. సో ఈ రెండిట్లో ఏది నమ్మాలి అనేది మాత్రం మనకి కన్ఫ్యూజ్ అయితే ఉంటుంది. కాకపోతే ఎన్నికల అఫిడవిట్లో సమర్పించిందే నిజం అని అనుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఇదండి butta renuka గారికి ఎంత ఆస్తి ఉంది, అలాగే ఆమె భర్త పేరు మీద కూడా ఎంత ఆస్తి ఉంది, ఇద్దరికి కలిపి ఎంత అప్పులు ఉన్నాయి అన్న దానికి సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.